ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
అద్భుతమైన శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి క్షేత్రంలో షిప్రా నది స్నానం అయింది ఉదయం ఐదు గంటలకి. బ్రహ్మాండంగా ఈ రామ్ఘాట్లో ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా దర్శించండి. ఈ అవంతిక రాజ్యం ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి క్షేత్రం ఏడు మోక్షపూర్లో ఒకటిది. అటువంటి పుణ్యధామంలో మోక్షధామంలో మనం ఉండామంటే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం.
ఆ షిప్రా నదికి నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్.
పరమేశ్వర జయ కైలాసవాస. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఎన్నో ఈ రామ్ఘాట్లో ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు చూడండి. ఇది కామేశ్వర మహాదేవ్ టెంపుల్. ఇది ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు ఈ రామ్ఘాట్లో ఉన్నాయి. ఇటువంటి ధామలో మనం దర్శించడం భగవంతుని అనుగ్రహం. జై శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర బాబాకి జై, జై శ్రీ హరిసిద్ధి మాతాకి జై, శ్రీ రామ్ఘాట్కి జై, శ్రీ అవంతిక రాజ్యానికి జై, జై పరమేశ్వర.
ఫ్రెండ్స్ చూశారు కదా, కాలుడికే మహాకాలుడు, మృత్యుంజయేశ్వరుడు శ్రీ ఉజ్జయిని మహాకాళి సమేత శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యో జ్యోతిర్లింగ ధామం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో మూడవ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని అద్భుతమైన ఈ శైవక్షేత్రం దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. దర్శించండి, తరించండి. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కంటిన్యూ చూడండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి మన మోడీ గారు, ప్రధానమంత్రి మోడీజీ గారు అద్భుతంగా కారిడార్ కట్టారు. అక్కడ ఎన్నో శివలీలలు, శివపురాణం సంబంధించిన ఎన్నో అద్భుతమైన ఘట్టాలు మనకు కళ్ళ కట్టినట్టుగా అద్భుతమైన విగ్రహ రూపంలో అదృశ్యం కట్టారు. ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఓన్లీ టెంపుల్, స్వామివారి అభిషేకము, ఆ దర్శనము ఆ దర్శించి తరించండి ప్లీజ్. ఈ వీడియో చూసిన వాళ్ళ భక్తులందరికీ సాక్షాత్తు ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మీ SURESHGOVINDA. అదిగో దర్శించండి ఫ్రెండ్స్, సాక్షాత్తు ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి అద్భుతమైన పాలాభిషేకం దర్శించండి. అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే వెంటనే ఆ శివ అనుగ్రహం చేత మనకు పోతాయి. అటువంటి పరమ మంగళకరుడు, శుభకరుడు, నాగేంద్రహరుడు, జటాధరుడు, మృత్యుంజయుడు శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వరి సమేత శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వరిని దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎందుకంటే ఏడు మోక్షపూర్లో అవంతిక రాజ్యం ఉజ్జయిని మహాకాళేశ్వర క్షేత్రం ఎంతో మోక్షధామం ఇది. ఈ మోక్షధామంలో అడుగుపెట్టడం, ఇక్కడ శివుని దర్శించడం, స్మరించడం, దానం చేయడం, ధర్మం చేయడం శివానుగ్రహం, పరిపూర్ణ శివానుగ్రహం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ శివయ్య అనుగ్రహంతో ఆ ఆ పుణ్యక్షేత్రంలో పుణ్యధామంలో రెండుసార్లు అడుగుపెట్టే భాగ్యం, రెండుసార్లు మాకు ఆ భగ భగవంతుడి దయ వల్ల మాకు విశేషంగా దర్శనమిచ్చాడు స్వామి. అటువంటి పుణ్యధామంలో అడుగుపెట్టడం ఎన్నో ఎన్నో కోట్ల పుణ్యఫలం, శివ అనుగ్రహం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.